జై శ్రీరామ్,
రెండు ఫోటోలు.
జై జై మాతా, జై భారత్ మాతా, అప్ని మాతా, భారత్ మాతా, మాతా మాతా, భారత్ మాతా, భారత్ మాతా की మతోన్మాదుల మొండి వైఖరి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఆర్టీసీ యాజమాన్యం మొండి వైఖరి.
మీకు ఏదైనా ఈ చట్టపరంగా
ఆర్టీసీ మాతా की మతోన్మాదుల మొండి వైఖరి.
ఎక్కడున్నారు?
భారత్ మాతా की, భారత్ మాతా.
చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి కూడా వీల్లేదు. నిన్న మత ప్రచారం చేసినందుకు, మొన్న మత మత ప్రచారం చేసినాను,
ఒక పాస్టర్ వచ్చి కరపత్రాలు మా విజిలెన్స్ డిపార్ట్మెంట్కి పంపించినాం.
దాని మీద మీరు పోలీస్ అధికారులను
ఉంటుంది, విజిలెన్స్ ఉంటుంది.
పోలీసు మా విజిలెన్స్ డిపార్ట్మెంట్
యాజ్ పర్ లా
మీ మాట మీద మేము అందరినీ గౌరవించి హిందూ సమాజం రాజ్యాంగాన్ని
తప్పకుండా
అంటే వంద శాతం గౌరవిస్తారు.
రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది, చట్టాన్ని గౌరవిస్తుంది కాబట్టి ఆలోచనతోని ఇవాళ మేము మీకు మెమోరాండం ఇస్తారు.
అందరు.
దీని మీద కూడా మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము తెలియదు.
అవుతాను ఆ చర్చిని కేంద్రంగా చేసుకుని మత ప్రచారం చేస్తారు.
చర్చిలకు వెళ్ళి వస్తారు,
అది రోజు జరుగుతుంది.
దీన్ని అది జరుగుతుంది కానీ మీరు దాని మీద సీరియస్గా దృష్టి పెట్టాలి. ఇట్లాంటివి ఏమైనా జరిగిందంటే బస్ స్టాండ్ కేంద్రంగా మత ఘర్షణ లేపుతాం మనం మా మీద అడ్డుకుంటే కాపాడన్న కాపాడాలన్న లక్ష్యంతో ఆయన ఆయన నుంచి వెళ్ళి గోదావరి ఖనిలో ఒక మత వర్గానికి చెందిన కొంతమంది వచ్చి ఇక్కడ బస్టాండ్లో మత ప్రచారం చేసి పాంప్లెట్లు పంచి మత ఉద్రిక్తతలకు దారి చేసిన మతవాదుల్ని అరెస్ట్ చేయాలని, అక్కడ ఉన్న చర్చిని కూడా మూసివేయాలని, దాని కేంద్ర బిందువుగా మారిన బస్టాండ్ ఆవరణలో ఉన్న చర్చిని మూసివేయాలని ఇవాళ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది.
మేము అడ్డుకుంటే మా మీద కేసులు అవుతాయి. మీరు.
దానిలో భాగంగా ఈ ఈ చర్యలను లోపలికి పోతే నిన్న మొన్న జరిగిన దృష్టాంతాన్ని ఒకసారి మనం ఆలోచిస్తే ముప్పై తారీఖు నాడు బెల్లంపల్లి నుంచి వచ్చి ఒక క్రైస్తవ మత ప్రచారకుడు వచ్చి అందరినీ మతం మారమనుకుంటూ అక్కడ అందరికీ పర కరపత్రాలు వస్తుంటే అక్కడ ఉన్న కొంతమంది యువకులు అతన్ని అడ్డగించి ఇది మత ప్రచారం చేయడం తప్పు అంటే దేవీ దేవతలను అవమానించినందుకు అక్కడ ఉన్న రాజుతో పాటు సృజన్తో పాటు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు కూడా ఇది చేయడం తప్పు అని చెప్తే పాస్టర్లందరూ వచ్చి మాకు అన్యాయం జరిగింది, మాకు అక్రమం జరిగింది, అక్రమం జరిగింది, మా పాస్టర్లను ఇక్కడ మా క్రైస్తవులను బతకనిచ్చేటట్లేరు, హిందూ మతోన్మాదులు అని చెప్పి వారి యూట్యూబర్లు వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఒక సమూహం వచ్చి వన్ టౌన్ సీఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఆ శిక్షించాలి అని అనుకుంటా హిందూ మతం మీద, హిందూ సంఘాల మీద యూట్యూబర్ ఛానళ్లతోని అనేకమైన దుష్ప్రచారాన్ని కల్పించి వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. నిన్న కూడా అభినవ్ దర్శన్ అనే ఒక పాస్టర్ వచ్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము ఇక్కడనే సువార్త చేస్తాం, మీరు ఆపుకోండి అనుకుంటే చిటికలేసి, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ రామాయణం భాగవతాలు వంచండిరా, మమ్మల్ని కొడతారా, మేమందరం రోడ్ల మీదకి వస్తే మీ సంగతి ఏం కావాలని ఒక హెచ్చరికలు జారీ చేసిపోయారు. ఈ హెచ్చరికల జారీకి తరుణంలో అవన్నీ చూస్తూ కూడా హిందూ సంఘాల దృష్టికి వస్తే ఈరోజు దాని మీద కూడా పోలీస్ శాఖ వారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వినతిస్తే మేము కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అభినవ్ దర్శన్ అనే పాస్టర్ మీద అసత్య ప్రచారాలు కల్పిస్తున్న క్రిస్టియన్ మతోన్మాద యూట్యూబర్లను కూడా వారి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గోదావరిఖని పోలీస్ శాఖను, ఆ చర్చిని కూడా మూసేపియాలని కూడా పోలీస్ శాఖను, సింగరేణిని, ఆర్టీసీ డిఎం గారిని కోరడమైంది. ఇట్లాంటి చర్యలు గిట్లా అక్కడ మళ్ళీ గిట్లా పునరావృతం అయితే హిందూ సమాజం అంతా సంఘటితమై ఖచ్చితంగా ఎదుర్కొని తగిన గుణ ఇక్కడ మత ఉద్రిక్త వాతావరణాలకు తెరలేపిన ఆ చర్చిని, అక్కడ ఆక్రమించిన బస్టాండుకు సంబంధించిన స్థలాన్ని, ఆ చర్చిని మూసివేయాల్సిందిగా ఇవాళ ఆర్టీసీ డిఎం గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మరి మొన్న ముప్పై తారీఖు రోజు బస్ స్టేషన్ ఆవరణలో ఒక పాస్టర్ పాంప్లెంట్ పంచడం, అంటే అది మాకు ఎలాంటి అధికారం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా బస్ స్టాండ్లో ప్రచారం చేయడం జరిగింది. నాకు కూడా అది ఆలస్యంగా నా నోటీస్లోకి రావడం జరిగింది. మరి దానిపైన బస్ స్టేషన్ స్టేషన్ మేనేజర్ కానీ, తర్వాత మా ట్రాఫిక్ సిబ్బందికి, అక్కడ ఉన్న గైడ్స్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి మత ప్రచారం కానీ, మతానికి సంబంధించిన కానీ ఎలాంటి చేయకూడదని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. రిటర్న్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బస్ స్టేషన్ ఆవరణలో చర్చి గేటు సంబంధించిన కూడా మా సివిల్ డిపార్ట్మెంట్తో మాట్లాడి దాన్ని ఇంత ఇప్పుడైతే ఈ ఈ సందర్భం అంటే నేనున్న పీరియడ్ అయితే ఇప్పుడు జరగలేదు. అది అది గతంలో కన్స్ట్రక్షన్ చేసిన అది మరి దానికి దాని బౌండరీస్ కానీ అవన్నీ కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా నిన్న ఇచ్చిన రికమెండేషన్ కూడా మా విజిలెన్స్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. దానిపైన పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి దానిపైన వారి ఆదేశాల ప్రకారం ఈ చట్ట ప్రకారం ఏది ఉంటుందో అది మేము చేస్తాం. Thank you. ఇందులో ఏవే కానీ మేము అనుకూలంగా లేము. ఆర్టీసీ అన్నది అందరికీ ప్రతి ప్యాసింజర్కు సౌకర్యం కల్పించడానికే బస్ స్టేషన్ ఉంది. దీన్ని పాజిటివ్గా చేయాలి. ఇలాంటి మతానికి సంబంధించిన అవన్నీ దయచేసి కోరికని కావద్దని, సామరస్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. Thank you.
నిన్న కూడా.